అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. కేంద్రం ప్రభుత్వం ఏపీకి నిధులు మంజూరు చేసినప్పటికీ వైసీపీ పక్కదారి పట్టించిందని మండిపడ్డారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చే ఆహ్వానిస్తామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేశారని వెల్లడించారు. గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కేంద్ర ప్రభుత్వానికి ఆపాదించాలని చూసిందని ఆరోపించారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వం యొక్క మోసాన్ని గుర్తించారని, అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సహకారం పూర్తిగా ఉంటుందని తెలిపారు.
టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం ఆహ్వానించదగినటువంటి పరిణామం. గత ప్రభుత్వం ఒక దురుద్దేశంతో కూడినటువంటి ఆలోచనతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొచ్చి, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకురమ్మంది కాబట్టి మేము తీసుకొచ్చామనేటువంటి ఒక దురభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించింది. నిజంగా కనుక కేంద్ర ప్రభుత్వమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకురావాలనేటువంటి విషయాన్ని చెప్పి ఉంటే ఈవేళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా రద్దు చేయగలిగేది అనేటువంటి విషయం ఇప్పుడైనా వాస్తవం ప్రజలు గ్రహించాలి. ఒక దురుద్దేశపూర్వంతో ఏదైతే భూమి తాలూకు తగాదాలు ఉన్నాయో వీటిని లోయర్ కోర్టుల్లోకి పోకుండా నేరుగా హైకోర్టుకి వెళ్ళాలనేటువంటి ఆలోచన, దాని ద్వారా కొన్ని భూముల్ని వారు హస్తగతం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం గతంలో ఉన్నటువంటి.